తిరుపతి అనుకోకుండా వెళ్ళామండి. ఎటువంటి దర్శనానికి మాకు టోకెన్స్ అయితే లేవండి. కింద శ్రీనివాసంలోని మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మనకి టోకెన్స్ అయితే ఇస్తారండి. ఆధార్ కార్డ్ జిరాక్స్ కానీ ఫోన్లో ఉన్న ఆధార్ కార్డ్ అయినా చూపించినా వాళ్ళు మనకి ఒక ఫోటో తీసుకొని నెక్స్ట్ డేకి ఒక స్లాట్ అయితే ఇస్తారు. సేమ్ నాకు అలానే ఇచ్చారండి. మేము ఫిఫ్త్ను వెళ్ళాము నవంబర్. అయితే మాకు నవంబర్ సిక్స్త్ మధ్యాహ్నం ఒంటి గంటకి దర్శనానికి టోకెన్స్ అయితే ఇచ్చారండి. అవి పట్టుకొని ఇప్పుడు మేము కొండపైకి అయితే వెళ్ళిపోతున్నాము.
అందరికీ నమస్కారం. మనం తిరుమల వచ్చామండి ఆ దేవుడి దర్శనం చేసుకోవడానికి. అది కూడా సర్వదర్శనానికి token తీసుకున్నాం. రేపు మధ్యాహ్నం ఒంటి గంటకి దర్శనం బాగా జరగాలని మీరు అందరూ కోరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఎప్పుడు వెళ్ళినా స్వామివారి దగ్గర రష్గానే ఉంటుందండి. ఈ token కట్టించుకోవడం వల్ల మాకు ఫైవ్ అవర్స్లో దర్శనం అయ్యింది. మాతో పాటు వేరే వాళ్ళు కూడా లైన్లో ఉంటే వాళ్ళని అడిగాం. వాళ్ళంట ఎటువంటి token లేని ఫ్రీ దర్శనానికి వెళ్ళారు. అయితే ఆ దర్శనానికి వాళ్ళకి ట్వెల్వ్ అవర్స్ పట్టిందంటండి దర్శనానికి. సో token తీసుకొని ఆప్షన్ ఉంటే ఖచ్చితంగా తీసుకొని కొండపైకి వెళ్ళండి.